SS multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారిది january, February, March అంటే 2026 january, February, March రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక రాశి వారి గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే రవి ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ స్థానాలు, చంద్రుడు నవమ స్థానం, అలాగే కుజ, బుధ ఈ రెండు గ్రహాలు కూడా ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాలు, గురువు అష్టమ స్థానం, అలాగే శుక్రగ్రహం ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ స్థానాలు. అంటే రవి శుక్రగ్రహాలు ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ స్థానాల్లో, శని ఇంకా అర్ధాష్టమ శని అంటాం కదా చతుర్థ స్థానంలో, అలాగే రాహు చతుర్థ స్థానంలో, పంచమ స్థానంలో, కేతువు దశమ స్థానంలో ఉన్నాయి. ఇంకా వృశ్చిక రాశి వారి ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే ఈ జనవరి నుంచి మార్చి వరకు ఆదాయం తక్కువగా ఉంటుంది, ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటుంది, ధన నష్టం అనేది కలుగుతుంది. ధన నష్టం అంటే అది ఏదో రూపంలో రావచ్చు, అంటే తెలియకుండా ఏదైనా వస్తువు పాడవడం కానీ, లేదంటే కారణాలు ఏమైనా సరే అన్నీ బాగున్నాయి అన్నప్పుడు ఒక ఖర్చు అధికంగా ఖర్చులు ఎక్కువ అవ్వడం, దానివల్లనే మనకి ధన నష్టం అనేది జరుగుతుంది కదా. సో అలా ధన నష్టం అనేది ఎక్కువగా వృశ్చిక రాశి వారికి ఉంటుందని చెప్పచ్చు. ఇంకా మార్చిలో చూసుకున్నట్లయితే ఇంట్లో టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అండ్ స్టూడెంట్స్ పరంగా చూసుకున్నట్లయితే నాలెడ్జ్ అన్నది తగ్గుతుంది, అంటే మైండ్ డైవర్ట్ అవుతుంది. ఇంతకుముందు ఎంత బాగా చదివిన వాళ్ళు కూడా స్టూడెంట్స్ వేరొకరి వల్ల మైండ్ డైవర్షన్ తీసుకోవడం, దానివల్ల కాన్సన్ట్రేషన్, స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టకపోవడము, స్టడీస్ మీద ఆ డైవర్షన్ వల్ల కాస్త ఇంపాక్ట్ అన్నది పడుతుందని చెప్పచ్చు ముఖ్యంగా. ఇంకా ఈ వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్లయితే ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో ముఖ్యంగా మార్చ్లో గాయాలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అందుకే ఎంత హడావుడి జీవితమైనా ఇంతకుముందు అందరు అనుకోవచ్చు, చాలాసార్లు చెప్తున్నాను అనమాట, ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇది విలువైన మాటగా నేను చెప్తాను. ఎంత హడావుడి జీవితమైనా సరే మనము బయటికి వెళ్ళేటప్పుడు శ్రద్ధ అన్నది ఉంచుకోవాలి, అశ్రద్ధ అన్నది ఏమాత్రం పనికిరాదు. హెల్మెట్ ధరించడం, సీట్ బెల్ట్ ధరించడం ఇటువంటివన్నీ కూడా చిన్న చిన్న విషయాలే, కానీ దీని వెనక ఉన్న ప్రమాదాలు పెద్దవి అని గుర్తుంచుకొని తగినంత జాగ్రత్త తీసుకుంటే మంచిది అన్నది నా అభిప్రాయం. ఇంకా వృశ్చిక రాశి వారికి శరీరానికి గాయాలు అనేవి కనిపిస్తున్నాయి. కొన్ని ఒక్కోసారి వాహనాల వల్ల కూడా ప్రమాదాలు జరిగేటట్టుగా కనిపిస్తూ ఉంది. అండ్ శత్రువుల వల్ల కూడా కొన్ని ప్రమాదాలు ఎదురయ్యేటట్టుగా ఉంది. ఒక్కోసారి మనం ఎంత మంచిగా మంచి పనులు అన్నీ కూడా చేసినా కూడా శత్రువుల వల్ల కూడా మనము ఒకరితోటి ఏదైనా వేరే వాళ్ళతో మాట్లాడినా, లేదంటే వేరే వాళ్ళ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల కూడా కొన్ని సమస్యలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. అది కారణాలు ఏవైనా సరే ఒక్కోసారి మనం ఎటువంటి పొరపాట్లు చేయకపోయినా కూడా అవతల వ్యక్తి వారి నుంచి మన శత్రువుల వల్ల కూడా కొన్ని ప్రమాదాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి, సంఘటనలు కూడా మనకి ఎదురవుతాయి. అటువంటి సంఘటనలు కూడా వృశ్చిక రాశి వారికి ఎదురవుతాయని చెప్పచ్చు. ఇంకా ఇంట్లో అయితే శుభకార్యాలు అనేవి జరుగుతాయి.
ఇంకా ఆఫీసెస్ ముఖ్యంగా ఏమైనా పనులు జరగకపోతే ఆఫీసర్స్ని కలవడము అటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఎందుకంటే కొంతమంది ఎంత ప్రయత్నించినా కొన్ని పనులు కావు. అటువంటప్పుడు ఆఫీసర్స్తో కలవడం వల్ల లేదా తెలిసిన వాళ్ళు ఎవరైనా సహాయం తీసుకొని ఏదైనా పై ఆఫీసర్స్ని కలవడం వల్ల వారి పనులన్నీ కూడా చాలా సులభంగా పూర్తవడం అన్నది కనిపిస్తుంది. ఇంకా ఈ వృశ్చిక రాశి వారు అంటే బంగారం కొనుగోలు చేయడం అన్నది కనిపిస్తూ ఉంది. వస్తువు ఏదైనా నూతన వస్తువు కొనుగోలు చేయడం కూడా ఉంటుంది ఈ ఫిబ్రవరి మార్చ్లో. కాకపోతే వీళ్ళకి అర్ధాష్టమ శని వల్ల హెల్త్ ఇష్యూస్, టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. హెల్త్ ఇష్యూస్ కూడా ఒక్కోసారి మనకి ఏవి కూడా చెప్పి రావు, అన్నీ బాగున్నట్టే ఉంటుంది హెల్త్, కానీ సడన్గా ఒక్కోసారి హెల్త్ డిస్టర్బ్ అవుతుంది. దానివల్ల మానసిక టెన్షన్ అనేది ఉంటుంది. కుటుంబ సమస్యలు కానీ అలాగే తల్లికి సంబంధించిన టెన్షన్స్ అనేవి కూడా ఉంటాయి. ఎందుకంటే చతుర్థ స్థానం అంటే మాతృస్థానం కదా. ఈ అర్ధాష్టమ శని అప్పుడు ఏంటంటే తల్లికి సంబంధించిన అంటే తల్లికి ఆరోగ్యం సరిగా లేకపోవడం కానీ ఇటువంటివన్నీ కూడా టెన్షన్స్, ఏదైనా సరే ఒక రకమైన ఆరోగ్యం దెబ్బతినడం వల్ల కుటుంబంలో అందరికీ కూడా టెన్షన్ వాతావరణం అన్నది ఈ అర్ధాష్టమ శని వల్ల వృశ్చిక రాశి వారికి కనిపిస్తుంది. అలాగే జాబ్ టెన్షన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. జాబ్లో అంటే ముఖ్యంగా మార్చ్లో చూసుకున్నట్లయితే జాబ్ టెన్షన్స్, ఒత్తిడి అన్నది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి ఆఫీసర్స్తో మాట పడాల్సిన పరిస్థితి కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే కొన్ని టెన్షన్స్తో కూడిన వాతావరణం అన్నది వృశ్చిక రాశి వారికి జనవరి నుంచి మార్చ్ మధ్యలో కనిపిస్తుందని చెప్పచ్చు. తెలుసుకున్నాం కదా వృశ్చిక రాశి వారి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ రాశి ఫలితాలు. ధన్యవాదములు.